అది శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి, ఓవైపు ఎండల వేడి, మరోవైపు రాజకీయాల వేడి. అయినా సరే ఎక్కడా తగ్గేదేలే అంటున్న ఎన్నికల ప్రచారాలు. పలాస నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డాక్టర్ సీదిరి ప్రచారం కొనసాగిస్తున్నారు. తన ప్రచారంలో పదిహేడవ రోజు భాగంగా మందస మండలంలో పలు గ్రామాల్లో ఈరోజు ప్రసారం సాగించారు, అసలే అది మందస మండలం, మందస గడ్డ సీదిరి అడ్డ అనే నానుడి ఆయన రాజకీయాలకు వచ్చినప్పటి నుండి కొనసాగుతుంది, రెండు వేల పంతొమ్మిదిలో అత్యధిక మెజారిటీ ఇచ్చిన మండలం మందస మండలం. సీదిరి రాకను చూసి మా డాక్టర్ బాబు వచ్చాడని అడుగడుగునా ప్రజలు నీరాజనాలు పలికారు, రాజు వెంటే మా ప్రయాణం అంటూ అడుగుల్లో అడుగు వేసి ముందుకు సాగారు, డాక్టర్ సీదిరిని చూసి ప్రజలు ఉత్సాహంతో ఆటపాటలతో ఆయనకు స్వాగతం పలికారు. ప్రజలు ఇచ్చే స్వాగతాన్ని చూసి డాక్టర్ సీదిరి కూడా సంతోషంతో కార్యకర్తలతో కలిసి చిందేశారు. డాక్టర్ సీదిరి వాళ్లతో కలిసి డాన్స్ని వేస్తూ ప్రజల సంతోషంతో ఉప్పొంగిపోయారు, పలాస నియోజకవర్గంలో డాక్టర్ సీదిరి నామినేషన్ తర్వాత రాజకీయాలు ఒక్కసారిగా మారిపోయాయి, సీదిరి వైపే మా ప్రయాణం అంటూ చేరికలు మొదలయ్యాయి, ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే పలాస నియోజకవర్గంలో వార్ వన్ సైడ్లా కనిపిస్తోంది, సామాజిక పరిస్థితులు చూస్తుంటే గత ఎన్నికల కన్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలవడం ఖాయమంటూ మేధా వర్గాలు చెప్పుకొస్తున్నారు.